శ్రీమాత్రే నమః. అంతర్వాణి. ఆ దేవుడు మనుషులకు ఓ రహస్యం చెప్పకుండా దాచాడని చెప్పాలి. అదే, తను ఆనందంగా ఉండాలంటే తనకై పూజలు చేస్తేనో యజ్ఞాలు చేస్తేనో కాదు, సదా తనతో ఉన్నవారి యోగక్షేమాలు కోరుకుంటూ ఎవరి నుండి ఎప్పుడూ ఎక్కడా ఏది ఆశించకుండా ఉంటే చాలు, అతను ఎంతో ఆరోగ్యంగానూ ఆనందంగానూ ఉంటాడు. ఇది వేదాలలో నిక్షిప్తమై దాగి ఉన్న రహస్యం. ఇదే యోగం అంటే. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. గతమే వర్తమానానికి మార్గదర్శి, గతమే వర్తమానానికి మార్గదర్శి, భవితకు దీర్ఘదర్శి, భవితకు దీర్ఘదర్శి, గమ్యం చేరటానికి సుదీర్ఘదర్శి, గమ్యం చేరటానికి సుదీర్ఘదర్శి, గతిని మార్చడానికి సూత్రధారి, మన గతిని మార్చడానికి సూత్రధారి, సూత్రధారి. ఆవేదనలో లేదురా సమాధానము, ఆవేదనలో లేదురా సమాధానము, ఆలోచనలో ఉందిరా కనిపిస్తుందిరా మార్గము, ముందుకు మార్గము. ఆలోచనలో ఉందిరా కనిపిస్తుందిరా మార్గము, ముందుకు మార్గము. గతమే వర్తమానానికి మార్గదర్శి, భవితకు దీర్ఘదర్శి, భవితకు దీర్ఘదర్శి. ఆవేశములో లేదురా శాంతికి మార్గము, ఆవేశములో లేదురా శాంతికి మార్గము, ఆశయాలలో ఉందిరా కనిపిస్తుందిరా రాజమార్గము, ఆశయాలలో ఉందిరా కనిపిస్తుందిరా రాజమార్గము, రాజమార్గము. గతమే వర్తమానానికి మార్గదర్శి, గతమే వర్తమానానికి మార్గదర్శి, భవితకు దీర్ఘదర్శి, భవితకు దీర్ఘదర్శి. స్వార్థములో లేదురా సంతృప్తి సంతోషము, స్వార్థములో లేదురా సంతృప్తి సంతోషము, నిస్వార్థములో ఉందిరా కనిపిస్తుందిరా ఆనంద మార్గము. నిస్వార్థములో ఉందిరా కనిపిస్తుందిరా ఆనంద మార్గము, ఆనంద మార్గము. గతమే వర్తమానానికి మార్గదర్శి, భవితకు దీర్ఘదర్శి, భవితకు దీర్ఘదర్శి. ఆశా దురాశలలో, ఆశా దురాశలలో లేదురా సుఖము శాంతి. ఆశా దురాశలలో లేదురా సుఖము శాంతి. పరహితములోనే ఉందిరా, పరహితములోనే ఉందిరా, పరహితములోనే ఉందిరా, దాగి ఉందిరా బ్రహ్మానంద మార్గము, బ్రహ్మానంద మార్గము. గతమే వర్తమానానికి మార్గదర్శి, గతమే వర్తమానానికి మార్గదర్శి, భవితకు దీర్ఘదర్శి, భవితకు దీర్ఘదర్శి, గమ్యం చేరటానికి సుదీర్ఘదర్శి, గమ్యం చేరటానికి సుదీర్ఘదర్శి, గతిని మార్చడానికి సూత్రధారి, గతిని మార్చడానికి సూత్రధారి, మన గతిని మార్చడానికి సూత్రధారి. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.